ప్రీయంతే. ఓం అదనిత్యో నారాయణ బ్రహ్మ నారాయణ శివశ్చ నారాయణ శక్రశ్చ నారాయణ యావాగ్నియోచ నారాయణ కాలశ్చ నారాయణ దిశశ్చ నారాయణ ఊర్ధ్వశ్చ నారాయణ అంతర్బహిశ్చ నారాయణ నారాయణ ఏవేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం నిష్కళంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాతశుద్ధో దేవ ఏకో నారాయణ న ద్వితీయో అస్తి కశ్చిత్ య ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి. ఓమిత్యగ్రే వ్యాహరేత్ నమ ఇతి పశ్చాత్ నారాయణాయేత్యుపరిష్టాత్ ఓమిత్యేకాక్షరం నమ ఇతి ద్వే అక్షరే నారాయణాయ ఇతి పంచాక్షరాణి. ఏతద్వై నారాయణస్యాష్టాక్షరం పదం యో హ why నారాయణస్యాష్టాక్షరం పదమధ్యేతి అనపబ్రవः సర్వమాయురేతి విందతే ప్రాజాపత్యకం రాయస్పోషం గోపత్యం తతోమృతత్వమశ్నుతే తతోమృతత్వమశ్నోత ఇతి య ఏవం వేద ప్రత్యగానందం బ్రహ్మపురుషం ప్రణవస్వరూపం అకార ఉకారమకార ఇతి తానేకదా సమభరత్తదేతదోమితి విముక్త్వా ముచ్యతే యోగి జన్మ సంసారబంధనాత్. ఓం నమో నారాయణాయేతి మంత్రోపాసకः వైకుంఠభువనలోకం గమిష్యతి తదిదం పరం పుండరీకం విజ్ఞానఘనం తస్మాత్ తదితావన్మాత్రం బ్రహ్మణ్యో దేవకీపుత్రో బ్రహ్మణ్యో మధుసూదనం సర్వభూతస్థమేకం నారాయణం కారణరూపమకారపరబ్రహ్మో ఏతద్ సర్వశిరో యోధీతే ప్రాతరధీయానో రాత్రిగతం పాపం నాశయతి సాయమధీయానో దివసగతం పాపం నాశయతి మాధ్యందినమాదిత్యాముఖోధీయానः పంచపాతకోపపాతకాత్ ప్రముచ్యతే సర్వవేదపారాయణపుణ్యం లభతే నారాయణ సాయుధ్యమవాప్నోతి శ్రీమన్నారాయణ సాయుధ్యమవాప్నోతి య ఏవం వేద ఇత్యుపనిషతు. సహనావతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం బ్రహ్మమేతు మాం మధుమేతు మాం బ్రహ్మమేవ మధుమేతు మాం యాస్తే సా ప్రాణాగుస్తాం జుహోమి త్రిసుమర్యమయా త్రిసువర్ణమయాచనం బ్రాహ్మణాయ దద్యాత్. బ్రహ్మహత్యాం వా ఏతే ఘ్నంతి ఏ బ్రాహ్మణాస్త్రిసువర్ణం పఠంతి ते సామం ప్రాప్నువంతి ఆసహస్రాత్మంతిం పునంతి. ఓం బ్రహ్మమేధయా.
మధుమేధయా బ్రహ్మమేవ మధుమేధయా అజ్జానో దేవ సవితరి పరాసువ యద్భద్రం తన్మాసువ మధువాతార్తాయతే మధుక్షరంతి సింధవः మాధ్వేన్న సంతోషదీः మధునక్తముతోషసి మధుమత్పార్థివగుంరజः మధుజ్యౌరస్న పితా మధుమాన్నవనస్పతిర్మధుమాగమస్తు సూర్యः మాధ్వే గావో భవంతు నః. యా ఇదం త్రిసువర్ణమయాచితం బ్రాహ్మణాయ దద్యాత్ భ్రూణహత్యాం వా ఏతే घ्नन्ति ये బ్రాహ్మణాస్తి సువర్ణం పఠంతి ते సామం ప్రాప్నువంతి ఆసహస్రాత్ పంక్తిం పునంతి. ఓం బ్రహ్మమేధవా మధుమేధవా బ్రహ్మమేవ మధుమేధవా అజ్జానా దేవ సవితుస్పరాసువ యద్భద్రం తన్మాసువ మధువాతార్తాయతే మధుక్షరంతి సింధవः మాధ్వేన్న సంతోషదీः మధునక్తముతాసతు మధుమత్పార్థివపుంజ య ఇదం త్రిసువర్ణమయాజితం బ్రాహ్మణాయ దద్యాత్ వీరహత్యాం వా ఏతే घ्नन्ति ये బ్రాహ్మణాస్తి సువర్ణం ఫలంతి ते సామం ప్రాప్నువంతి ఆసహస్రాత్మంతిం పునంతి. మేధా మనీషీమా విశతాగం సతీచి భూతస్య భవ్యజ్యేవర్జే సర్వమాయురయాని సర్వమాయురయాని. ఓం మేధామ ఇంద్రో దధాతు మేధాం దేవీ సరస్వతి పుష్కరచ్యుతా. ఓం దేవస్తత్వాద ప్రసవే అస్తినో బాహుభ్యాం పూష్ణమస్తాభ్యాం ప్రతిగున్నాతో మయి మేధాం మయి ప్రజాం మయి అగ్నిస్తేజో దదాతు మయి మేధాం మయి ప్రజాం మయీంద్ర ఇంద్రీం దదాతు మయి మేధాం మయి ప్రజాం మయి సూర్యోభ్రాజో దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో సమస్త సన్మంగళాని
భవంతు. భవంతు.
హరి ఓం.
హరి ఓం తత్సత్. కనుమ రోజుని మరి నిజంగా ఇలాగా మూడో రోజు మన పెద్ద పండుగల్లో సంక్రాంతి పండుగల్లో మూడో రోజుని పితృదేవతల్ని ఒకసారి తలుచుకుని మరి వాళ్ళకి నమస్కరించుకుంటూ ఒక సద్బ్రాహ్మణుని మన ఇంటికి పిలిచి ఇలాగా వాళ్ళ ఆశీర్వచనం పొందడం అనేది అది అనాదిగా మన పెద్దలు ఇచ్చిన మనకి సాంప్రదాయం, అది వారసత్వం.
ఈ వారసత్వాన్ని మరి మన హిందూ బంధువులందరూ కూడా మరి ఇలాగే పాటించినట్లయితే అంతా లోక కళ్యాణంతో పాటు మీ కుటుంబంలో కూడా శాంతి, ఆయుర్భాగ్యం, ఆయురారోగ్యాలు కూడా కలుగుతాయి. అది మన నమ్మకం. మన నమ్మకంతోనే మన మతాన్ని, మన హిందూ మతాన్ని మనం గౌరవిద్దాం. మనం అందరూ కూడా ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు అనేవి అందరూ కూడా చేయాలని, ఒక సద్బుద్ధిని మనం ప్రసాదించాలని ఆ స్వామికి పితృదేవతల యొక్క మన యొక్క ఆశీర్వచనం ఉన్నట్లయితే మన యొక్క కుటుంబాలు చక్కగా అన్నీ కూడా ఎటువంటి అనారోగ్యాలు లేకుండా బాగా ఉంటాయి. సురక్షితంగా సౌఖ్యంగా ఉండాలని వాళ్ళు ఎప్పుడు కూడా ఆశీర్వదిస్తారు. మరి ఈరోజు పితృదేవతలను కూడా మనం తలుచుకోవటం అనేది జరిగింది. మరి పెద్దల్ని బ్రహ్మ జ్ఞానం కలిగినటువంటి మన బ్రాహ్మణులు కూడా ఈరోజు మా ఇంటికి తీసి వాళ్ళ వేద ఆశీర్వచనంతో పాటు వాళ్ళని గౌరవించుకోవడం కూడా జరిగిందన్నమాట. నమస్కారం. మీ డాక్టర్ Chaganti Narasimharao, Rajahmundry ధార్మిక సెల్, బీజేపీ.